తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
So ప్రస్తుతం మనం తెలుగుదేశం పార్టీ స్టేట్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. చూ- చూసినట్లయితే కనుక విజువల్స్ లో ఇప్పటికే ఆ, పెద్ద సంఖ్యలో ప్రజలందరూ కూడాను ఆ, జై బాబు జై బాబు అని చెప్పేసి నినాదాలు చేస్తున్నారు. సో ముఖ్యంగా మనం ఇక్కడ విజువల్స్ లో చూసినట్లయితే కనుకను ఆ, ఇప్పటి ప్రస్తుతం ఏదైతే ఇంకా రౌండ్స్ పూర్తి కావాల్సిన సమయం అయితే ఉంది, కానీ అయినా సరే ప్రజలందరూ కూడాను ఆ ఇప్పటికే ఆ ఇప్పటికే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు విజయం సాధించారని చెప్పేసి అన్నట్టుగా ఆ, వారందరూ కూడా నినాదాలు చేస్తున్నారు. సో ఇక్కడ చాలా క్లియర్ కట్ గా ఆ కూటమి విజయం సాధించిందని చెప్పేసి రోడ్లపైకి వచ్చి హడావిడి చేయడం అయితే జరుగుతుంది. మొత్తం దేశంలోని ప్రజలు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లోని ప్రజలందరూ కూడా ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ, ఈ రోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ లోని ఎన్నికల ఫలితాలు విడుదలవుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరి చూపు కూడాను ఆంధ్రప్రదేశ్ వైపే ఉంది. ఎందుకంటే ఆ దాదాపుగా ఎనభై రెండు శాతం మంది ప్రజలు ఓటు హక్కును వినియోగించుకున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఖచ్చితంగా ఎవరిని సీఎం కావాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. సో ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ లోని అన్ని మీడియా సర్వేలు కూడాను ఆ కూటమి విజయం సాధిస్తుందని చెప్పేసి సర్వేల ప్రకారంగా వచ్చిన రిపోర్టు. సో ఇదిలా ఉంటే ప్రస్తుతం మనం తెలుగుదేశం పార్టీ ఆ, స్టేట్ పార్టీ ఆఫీస్ లో అయితే ఉన్నాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే కనుక చాలా పెద్ద కోలాహలంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరూ కూడాను ఆ, ఖచ్చితంగా కూటమి విజయం సాధిస్తుంది అని చెప్పేసి ఆ క- తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడాను ఇక్కడ పార్టీ ఆఫీస్ కి చేరుకున్నారు. ఇక్కడ మనం విజువల్స్ లో చూసినట్లయితే కనుక నువ్వు చాలా క్లియర్ కట్ గా ఆ, కింద పార్టీ ఆఫీస్ లో రెండు పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్ ను ఏర్పాటు చేశారు. ఈ ఎల్ఈడి స్క్రీన్ లో నుంచి తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడాను ఆ, ఈ రోజు ఆ, ఈ ఏదైతే కూటమి విజయం సాధిస్తున్నటువంటి ఆ విజయాన్ని వారందరూ కూడా పంచుకునేందుకు ఒక్క చోటగా చేరి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా పోలీస్ కూడాను ఆ, తగు భద్రతా చర్యలు చేపట్టారు. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ, ప్ర- ప్రత్యేకమైన బలగాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం స్టేట్ ఆ, స్టేట్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో అయితే ఉన్నాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే కనుక విజువల్స్ లో ఆ, చాలా పెద్ద సంఖ్యలో అందరూ కూడా ప్రజలందరూ కూడాను ఆ, ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధిస్తుందని నమ్మి వీళ్ళందరూ కూడా విజువల్స్ లో మనం చూసినట్లుగానే చాలా క్లియర్ కట్ గా చూస్తున్నారు.